Audio Jungle.
మా సురేంద్ర అన్నకి, తెలుగు ప్రొఫెషనల్ వింగ్ కుటుంబ సభ్యుకి పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు ఎప్పుడు బయటికి రాని మనం అందరం బయటికి రావాల్సి వచ్చింది. ఎంతో మంది గొప్ప రాజకీయ నాయకుల్ని ఈ రాష్ట్రానికి అందించిన నేల రాయలసీమ. ఆ రోజు పివి నరసింహారావు గారిని నంద్యాల నుంచి ఎంపీ చేసిన, హిందూపూర్ నుంచి అన్న నందమూరి తారక రామగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి, దేశానికి ఒక సంపదగా ఇచ్చిన అడ్డ వల్లే అవుతుంది. ఒక ప్రథమ స్వతంత్ర యోధుడైన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు జన్మించిన నేల రాయలసీమ. అటువంటి నేల నుంచి వచ్చిన మీ అందరి ముందు మాట్లాడడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు మనం ఎప్పుడు బయటికి రాని వాళ్ళం, రాజకీయాలతో సంబంధం లేని మహిళలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్రానికి, ఇక్కడ పర్టికులర్గా హైదరాబాద్లో ఉంటున్న మనందరికీ కూడా జీవితాలు ఇవ్వడానికి కానివ్వండి, మనందరం ఈ రోజు ఇక్కడ ఉంటున్నామంటే ఒక కారణం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి విజన్. అలాంటి నాయకుడిని అన్యాయంగా, అక్రమంగా, ఒక్క సాక్ష్యం కూడా ఈ రోజుకి ప్రొడ్యూస్ చేయకుండా జైల్లో పెట్టారు. ఆ విషయం పైన బాధించి ఎప్పుడు రాజకీయాలతో సంబంధం లేని మనం అందరం ఒక అడుగు ముందుకేసి ఎలాగైనా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి అనుకోవడం ఒక కారణమైతే, ప్రపంచంలోనే టాప్గా ఉండాల్సిన తెలుగు జాతి ఈరోజు మాది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేలాగా వచ్చిన పరిస్థితి దానికి కారణం. మనకి అనంతపూర్లో కియా లాంటి లార్జెస్ట్ ఎఫ్డిఐ తీసుకొచ్చింది మన నాయకుడు. అనంతపూర్లో 2000 కోట్లు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ పెట్టి కరువు రహిత ప్రాంతంగా అనంతపూర్ ఎన్నో సమస్యలను తీసేసి ఇండస్ట్రీస్ని తీసుకొని వచ్చి నీళ్ళిచ్చి, ముఖ్యంగా ఇలాగా ఎన్నో అభివృద్ధి పథకాల ద్వారా ఫ్యాక్షన్ నేపథ్యంగా ఉండాల్సిన రాయలసీమని రతనాల సీమగా మార్చింది చంద్రబాబు నాయుడు గారు. కానీ మన అనంతపూర్ కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, గత 5 ఏళ్లుగా మన పరిస్థితి ఏంటో చూద్దాం. ఎన్నో వాగ్దానాలు చేశారు. అసలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడగడమే కాకుండా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అన్నారు. ఓటేసినప్పుడు మనకు తెలియదు, ఓటేసిన తర్వాత మనం అభివృద్ధి చూడం, పరిశ్రమలు చూడం, ఉపాధి చూడం, జనాల్ని చూడం, రోడ్ల మీద, ఆఖరికి రాజధాని కూడా చూడం అని మనకు ఆ రోజు కేవలం అనంతపూర్ చుట్టుపక్కల ఇచ్చిన ప్రామిసెస్ చెప్దాం. జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తెస్తానన్నారు, మరి అనంతపూర్లో వచ్చిందా? కడప క్యాపిటల్ చేస్తానన్నారు, చేశారా? కనీసం కొట్టాడి ప్రత్యేక హోదా తీసుకొని వస్తానన్నారు, ఆ స్పెషల్ స్టేటస్ అయినా మన రాష్ట్రానికి వచ్చిందా?
ఎందుకు రాలేదండి? స్పెషల్ స్టేటస్ వచ్చింది, వాళ్ళ పరిపాలన చూసి ప్రెసిడెంట్ మెడల్ కూడా వచ్చింది మన రాష్ట్రానికి. కానీ నవ్వుకోవడానికి బాగానే ఉంది, కానీ మన రాష్ట్రం చాలా డబ్బులు లేని భవన నిర్మాణ కార్మికులు ఇసుక ధర, ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల జీతాలు, ఒక నేలని, భూమిని కొంటే అక్కడ ఈ రోజు ఆ భూమి కూడా మన చేతుల్లో లేకుండా మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్పి మన భూములు కూడా ఆయన పేరు మీద రాయి చేసుకునే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకుని వచ్చారు. ఎంతో భయానకమైన సిచ్యువేషన్. ఆంధ్రప్రదేశ్లో బ్రతికే వాళ్ళకి సెక్యూరిటీ లేదు, ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వచ్చి బ్రతుకుతున్న వాళ్ళకి కూడా సెక్యూరిటీ లేదు. నాకు తెలిసి నార్త్ కొరియాలో కిమ్ కూడా సిచ్యువేషన్లో మనం ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంతో అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రంగా 2014లో చంద్రబాబు నాయుడు గారు ఒక అనాథగా మిగిలిపోయిన మన రాష్ట్రాన్ని అద్భుతంగా ఎవ్వరు ఊహించని విధంగా 34,000 ఎకరాలు రైతుల నుంచి తీసుకొని అమరావతి అనే ఒక అద్భుతమైన రాజధాని కట్టడం ప్రారంభించారు. అసాధ్యం అనుకున్న పోలవరాన్ని 75% పూర్తి చేశారు. ఇందాక చెప్పినట్టు పట్టి హెచ్సిఎల్, లుల్లు ఇలాంటి ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చి కొన్ని లక్షల మందికి ఉపాధిని కల్పించారు. కానీ ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? ఇవన్నీ తలుచుకొని కూడా మనం ఎవ్వరం భయపడక్కర్లేదండి. ఎందుకంటే మనకి ఇంకా ఒక ఆయుధం ఉంది. మనం ఇప్పుడు ఒక అడుగు వెనకబడ్డామే కానీ మనం కింద పడిపోలేదు. ఎందుకంటే మనల్ని కింద పడిపోకుండా పట్టుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు అనే నాయకుడు ఉన్నారు. ఆ నాయకుడు మన రాష్ట్రాన్ని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మించి సంక్షోభాన్ని అవకాశంగా మార్చే నాయకులు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎవ్వరూ లేరు. ఇది సంక్షోభమే, రాష్ట్రంలో అతిపెద్ద సంక్షోభమే. కానీ దీన్ని మళ్ళీ తిరిగి అభివృద్ధిగా మార్చగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అభివృద్ధి గురించి చూసుకుంటారు. మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఆయన్ని భారీ మెజారిటీతో, అత్యధిక సీట్లతో వాళ్ళు వినాశనం చేసిన వాళ్ళే why not 175 అంటున్నారు. మనం why not Pulivendula అన్నదే టార్గెట్ గా పెట్టుకొని ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారి గెలుపుని దేశం మొత్తం చూసే విధంగా చేయాలి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ అయితే మనకి తోడుగా నుంచున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు మనకంటూ ఎవ్వరు రాష్ట్రంలో ఎంతో మంది చంద్రబాబు నాయుడు గారి వల్ల బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ముందుకు తోడొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అగ్ని లాంటి వారు, పవన్ కళ్యాణ్ గారు వాయువు లాంటి వారు. ఈ రోజు అగ్నికి వాయువు తోడైంది. మూడు జెండాలు వేరైనా కూడా ఎజెండా మాత్రం ఒక్కటే. ఆంధ్ర ప్రగతే వారి ఎజెండా.
ఆ ప్రగతికి మనం ఓట్లేద్దాం, ఖచ్చితంగా గెలిపించుకుందాం. ఈరోజు మన అనంతపూర్ పరిస్థితే చూద్దాం. ఎలా గురించి దేశం మొత్తం చెప్పుకునేలా చేశారు. ఆయనకి మనం తిరిగి రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. మీ అందరికీ నేను కియా గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు. ఒకప్పుడు ఎకరా ఎంత ఉండేది, ఇప్పుడు ఆఖరికి సచిన్ టెండూల్కర్ గారు కూడా అనంతపూర్లో వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టే రేంజ్కి వచ్చింది అంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారి వల్లే. ఇలాంటి కియాలు రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒకటి తీసుకొని వచ్చే సామర్థ్యం ఉన్న నాయకుడు చంద్రబాబు గారు. గత కియా లాంటి కంపెనీలు ఇండియాస్ లార్జెస్ట్ ఎఫ్డిఏలు ప్రతి జిల్లాలో ఒకటి వచ్చేవి. జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అంటే ఆ రోజు కొంతమంది మీమ్స్ వేసి నవ్వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించగలరు. ఆయన మీద మనందరికీ ఉన్న భరోసా అలాంటిది. అనంతపూర్ ప్రజలందరూ ఈరోజు ఆయన రుణం తీర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆయన రుణం తీర్చుకునే అవకాశం మనకి దగ్గుపాటి ప్రసాద్ గారి ద్వారా దొరికింది. దగ్గుపాటి ప్రసాద్ గారు మన కుటుంబ సభ్యుడిలాగా అనుకొని నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, మన పరిస్థితులన్నీ మనకు అందరికీ తెలుసు. చాలా తక్కువ టైంలో రీసెంట్గానే మనకి ప్రసాద్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. సైనికుల్లాగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రసాద్ గారి వెనక మనం అందరం ఒక సైన్యంలాగా నిలబడాలి. ప్రతి ఓటు కీలకమే. మనమందరం ఏసీ రూముల్లో కూర్చుంటాము, ఏం చేస్తామని చాలా మంది ఏసీ రూముల్లో కూర్చునే ప్రొఫెషనల్స్ బయటకు వచ్చి ఏం చేస్తారని. ఏసీ రూముల్లో ఉండే ప్రొఫెషనల్స్ అనంతపూర్ ఎండల్లోకి దిగితే ఎదుటి వాళ్ళ కడుపు మండేలాగా చేయగలిగిన సత్తా కూడా ఉంది. బాధ్యత మీ అందరి మీదకి ఉంది. చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంతో చేశారు. ఈ రోజు మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం ఊర్లకి బయలుదేరదాం, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుందాం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వకపోతే సెలవులు పెట్టేసుకుందాం. మనం మళ్ళీ అనంతపూర్కి తిరిగి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళం కూడా 10 ఓట్లని మార్చే ఒక సంకల్పాన్ని తీసుకోండి. ఊర్లకు వెళ్ళిపోదాం. ప్రతి వార్డుకి వెళ్ళి ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరాన్ని, భవిష్యత్తుని ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు వైసీపీ చేస్తున్న దుష్ప్రచారం ఏంటంటే సంక్షేమ పథకాలు రావు చంద్రబాబు నాయుడు గారు వస్తాయని. ప్రతి ఇంటికి తిరిగి చెప్పండి, సంక్షేమం మొదలైందే అన్న నందమూరి తారక రామారావు గారి నుండి, సంక్షేమం మొదలైందే తెలుగుదేశం పార్టీ నుంచి. 2 రూపాయల కిలో గుడ్డ అనే నినాదంతో ఆ రోజు ప్రారంభించిన సంక్షేమం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయండి. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంపద సృష్టించి సంక్షేమం ఇస్తారు అన్న నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అదొక ప్రచారాలు జరుగుతున్నాయి, దాన్ని తిరిగి కొట్టే బాధ్యత, తిరిగి చెప్పే బాధ్యత మనందరం తీసుకుందాం. సంక్షేమం అయినా అభివృద్ధి అయినా చంద్రబాబు నాయుడు గారి వల్లే వస్తుందన్నది చెప్దాం. ఈరోజు 6 గ్యారంటీలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళం ఒక ప్రాజెక్ట్ వస్తే దాని గురించి ఎలా క్షుణ్ణంగా తెలుసుకొని ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తామో, ఇప్పుడు మనం బెటర్ క్లారిటీతో రేపు డెవలప్మెంట్ చేస్తారు అన్న నమ్మకం నాకైతే ఉంది. గెలిపించాల్సిన బాధ్యత రేపు మెజారిటీ తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ రోజు దగ్గుపాటి ప్రసాద్ గారి నేపథ్యం చూస్తే మనందరిలాగానే ఒక చిన్న ఇంట్లో, ఒక చిన్న కుటుంబంలో పుట్టి మనందరికీ ఒక ఆదర్శం లాగా ఈ రోజు నిలబడ్డారు. ఆయన్ని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్నట్టే అన్నది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కష్టంతో ఎదగడం ఎంత ఎంత శ్రమ పెడితే కష్టంతో ఈరోజు ఈ స్థాయికి ఎదిగారు. అటువంటి వ్యక్తిని, కష్టాలు తెలిసిన వ్యక్తిని, ఎంతో అహర్నిశలు అభివృద్ధి చేయాలనుకున్న వ్యక్తిని మనం గెలిపిద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు వైఎస్ఆర్సీపీలో నా ప్రాంతానికి అభివృద్ధి చేద్దాం, నా మనుషులకి మంచి చేద్దాం అనుకున్న నాయకులు ఒక్కళ్ళైనా ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రతి అభ్యర్థి వాళ్ళ ప్రాంతం పైన ప్రేమతో, వాళ్ళ మనుషులకి ఏదో ఒకటి చేద్దాం అన్న నినాదంతోనే వచ్చిన వాళ్ళు. అందులో ఒకరు దగ్గుపాటి ప్రసాద్ గారు. అనంతపూర్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించి ఈరోజు రాయలసీమ అంతా మాది అనుకుంటున్న వైఎస్ఆర్సీపీకి రాయలసీమ గడ్డ తెలుగుదేశం అడ్డ అనిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఖచ్చితంగా మీరందరూ మేము ప్రొఫెషనల్స్ వింగ్ ద్వారా మేము సైతం మన రాష్ట్రం కోసం అనే ఒక నినాదంతో ఒక ప్రోగ్రామ్ని తీసుకున్నామండి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా నాయుడు గారు రావాల్సిన అవసరాన్ని మేము తెలియజేస్తున్నాం. ఒక గ్రూప్ ఆఫ్ 10 మెంబర్స్గా కానివ్వండి, 20 మెంబర్స్గా కానివ్వండి, ఐదుగురు అయినా కానివ్వండి, ముందు బయలుదేరదాం. ఇక్కడ కూర్చుంటే ఉపయోగం లేదు. మనం అనుకుంటాం గెలిచేస్తాంలే, వేవ్ ఉంది, వేవ్ ఉండదండి. కుందేలు తాబేలు కథ నేను మీ అందరికి కొత్తగా చెప్పక్కర్లేదు. కుందేలు 4 అడుగులు వేస్తే వెళ్ళిపోతుంది, కానీ విశ్రాంతి తీసుకోవడం వల్ల ఏమైంది? తాబేలు గెలిచింది. ఈ కథని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనం మహా అయితే కష్టపడితే ఏమైందండి? అందరం ఒక 10 రోజులు సెలవులు పెట్టి ఊర్లోకి వెళ్ళి తిరిగితే ఏమవుతుంది? మహా అయితే మెజారిటీ ఎక్కువ వస్తుంది, అంతే కదా. మెజారిటీ ఎక్కువ వస్తే నష్టమేం లేదు. కాబట్టి గెలుస్తుంది అన్న నమ్మకం ఉంది, దీన్ని ఊహించుకోవడానికి కూడా లేదు. ఒక్కసారి ఊహించండి, మళ్ళీ గనక వైఎస్ఆర్సీపీ వస్తే మనం ఇక్కడ కూర్చున్నా కూడా ప్రశాంతంగా ఉండలేం. అక్కడ ఇళ్ళన్నీ ఖాళీ, అది రిపీట్ అవ్వలేదు. మనకందరికీ ఉన్న ఒక బంగారు గని నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆయనకు ఒక నమ్మకం ఏదో పెట్టలేదు. ఆయన రోజుకు 18 గంటలు కష్టపడింది మనందరి కోసం. IT professionals ని క్రియేట్ చేయాలి, మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న యువతకి లక్షల ఉద్యోగం తీసుకురావాలి అన్న బాధ్యతని తీసుకున్నారు. మీరు ఆయన కోసం అండగా నిలబడి ఆయన రుణం తీర్చుకునే అవసరం ఉంది అన్న నమ్మకంతో మళ్ళీ తిరిగి ఊర్లకు బయలుదేరాలి. మేము సైతం మన రాష్ట్రం కోసం అంటూ ప్రతి ఒక్కళ్ళు కదలాలి అని కోరుకుంటూ రెండే రెండు నెలల్లో దగ్గుపాటి ప్రసాద్ గారిని అసెంబ్లీకి పంపిస్తారు అని నమ్ముతూ చంద్రబాబు నాయుడు గారి నోటి నుండి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాటని మీరందరూ తెప్పించే సంకల్పం తీసుకుంటారని నమ్ముతూ ఇక్కడ నుంచి వెళ్తున్నా. మళ్ళీ గెలిచాక రాగి ముద్ద, నాటుకోడి పులుసుతో సంబరాలు ఇక్కడే జరుపుకుందాం. ఇది సరిపోదు, ఈ హాల్ సరిపోదు కదా, పెద్ద హాల్. ఒక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you అండి.